Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే 60% నుంచి 70% వరకు అయితే అన్ని మండీల యాక్షన్లు పూర్తయ్యాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు అయితే టాప్ రేట్ అయితే ఒక మండీలో అయితే ఒక చిన్న ఒక 150 క్రేట్ల ఐటమ్ ఓన్లీ ఒక్క ఐటమ్ మాత్రం 1000 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలికింది. ఒక మండీలో 850, 950 ఇలా టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలు క్లాసులన్నీ 700 నుంచి 8, 850 లోపల అయితే ఎక్కువ పోతున్నాయండి క్లాస్ ఐటాలన్నీ. ఇక మీడియాలు ఇవి చూసుకుంటే 600 నుంచి 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ 400, 500, 550 రూపాయలు అక్కడక్కడ ఇవైతే మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇక పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే బాగున్న పొడికాయలు ఇవన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పొడికాయలు అయితే పలుకుతున్నాయి. ఇక లాస్ట్లో చూసుకుంటే కొంచెం స్లోగా ఉంది మార్కెట్. ఎక్కువ ఐటాలన్నీ 7, 750 వరకు అయితే ఎక్కువ పలుకుతున్నాయి. కొంచెం క్వాలిటీ తగ్గింది కాబట్టి 7, 750 పలుకుతున్నాయి ఎక్కువ. ఇక ఇప్పటి వరకు టాప్ రేట్ చేసుకుంటే 1000 రూపాయలు అండి. ఇంకా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు ఏమన్నా పెరిగితే తగ్గినా నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.